వనస్థలిపురం చింతలకుంట సాహెబ్ నగర్లో ఉన్న ఈ ఖాళీ జాగా పంచాదన్నట్టు. అప్పుడు ఎన్నడో 2006లో ఈ జాగా ఓనరు అశోక్ అనేటాయనకు 18 నెలల అపార్ట్మెంట్ కట్టిస్తా అని అగ్రిమెంట్ రాసిచ్చిందట. ఇగో ముంగట తెల్లబట్టలు వేసుకొని నడుస్తున్న ఈ గ్యాంగ్ లీడరు వినారెడ్డి అనేటాయన. కానీ చెప్పినట్టు కట్టలేదట. మళ్ళా 2009లో రీ అగ్రిమెంట్ కూడా రాసుకున్నారట. పోనీ అప్పుడన్నా కట్టిండా అంటే అప్పుడు కూడా లేదట. అదే కథ అయింది మళ్ళా. సరే ఒక పారంటే నమ్ముతారు, రెండు మాటలు నమ్ముతారు, మరి ఇంకెన్ని మాటలు నమ్మాలని ఆయనతో 2012లో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నట ఓనరు. ఇక తర్వాత ఈ సాయి కిరణ్, అరుణ్ సాయి అని ఇద్దరు కొడుకులకు ఆ జాగ రాసిచ్చినట తండ్రి. అయితే ఆ జాగ నేను అగ్రిమెంట్ చేసుకున్నా, మళ్ళీ ఎట్ట రాసిస్తావు, అమ్మితే నాకే అమ్మాలని అద్వర్ సంధి పంచాయతీ పెట్టుకుంటా రూబాబు చెప్తుండట. పోనీ మార్కెట్ రేటు కన్నా అడుగుతుండా అంటే అట్ట కాదట, కొంటే అడ్డికి పావుచేరు లెక్క కొంటా, లేకుంటే కొట్టి గుంజుకొని కబ్జా పెడతా అని బెదిరిస్తుండట. ఏమనంటే మేరే పీచే కోనాయ్ మాలు అని కాంగ్రెస్ పెద్ద లీడర్ల పేర్లు చెప్పి భయపెట్టిస్తున్నారట. చూడుర్రి, ఓనర్లు వీళ్ళే, కోర్టు తీర్పు వచ్చింది వీళ్ళ దిక్కే, అయినా వీళ్ళే భయపడవలసి వచ్చే.